నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, తాడేపల్లిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసిన సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు. అండ్ ఎలక్ట్రానిక్స్ అధికారులతో మంత్రి లోకేష్ సమీక్ష. పెందుర్తి పెనగాడి వద్ద 20 కేజీల గంజాయిని పట్టుకున్న పోలీసులు.
ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వ సారథ్యంలో డ్రగ్స్ నిరోధించడానికి 100 రోజుల ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగా మా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ గారు శ్రీ శంఖబ్రత్ బాగ్చీ గారు ఐపీఎస్ అడిషనల్ డీజీ వారు ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, పాత నేరస్తులను అరెస్ట్ చేయటం, ఉన్నవాళ్ళని ఛార్జ్షీట్లు వేయటం, ఛార్జ్షీట్లు వేసి వాళ్ళందరినీ శిక్షించడం, ఈ ప్రణాళిక పెట్టుకోవడం జరిగింది. తర్వాత విశాఖపట్నం మంచి కనెక్టివిటీ ఉన్న నగరం కాబట్టి ఇక్కడి నుంచి దేశంలో వివిధ ప్రాంతాలకు ట్రాన్స్పోర్టేషన్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని విశాఖపట్నానికి వచ్చే రూట్లన్నీ కూడా దిగ్బంధన చేయాలని ఒక ప్రణాళికను రూపొందించారు. ర్యాండమ్ చెక్ పోస్ట్ అని పెట్టారు వారు. దాదాపు 20 ప్లేసెస్లో ఈ ర్యాండమ్ చెక్ పోస్ట్ అనేది జరుగుతుంది. ఈ ర్యాండమ్ చెక్ పోస్ట్లో అధునాతనమైన టెక్నాలజీ, వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ, సాంకేతిక నైపుణ్యం ఉన్నవాళ్ళు, డ్రగ్స్ను పసిగట్టే పరికరాలు ఇవన్నీ కలిపి ఒక టీమ్గా ఏర్పాటు చేసి ఇలాంటివి నగరంలో ప్రతిరోజు కూడా 20 ప్రాంతాల్లో ఈ చెకింగ్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన పెందుర్తి అనేది అవుట్స్కట్స్లో ఉంది. ఇది ఏజెన్సీ నుంచి వచ్చినప్పుడు ముఖద్వారంగా ఉంటుంది. ఇతల సరిపల్లి నుంచి, అవతల పినగాడి నుంచి, అవతల సబ్బవరం నుంచి అమృతాపురం మీదుగా నరవ వైపు వచ్చే రూట్లు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉండే రూట్స్ కాబట్టి దీని అన్నింటిలో సర్ప్రైజ్ చెక్ చేయటము, ఈ ప్రత్యేక నిపుణుల బృందంతో సర్ప్రైజ్ చెక్ చేయటం అనేది ప్రారంభించాం. నిన్నటి నుంచి ప్రారంభించాం. అందులో భాగంగా సత్ఫలితాలు ఇవ్వటం ఈరోజు నుంచి ప్రారంభమైంది. ఈరోజు మా పెందుర్తి సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో పినగాడి దగ్గర ఈ ర్యాండమ్ మొబైల్ చెక్ పోస్ట్ వారు చేసిన ర్యాండమ్ చెక్ పోస్ట్ చేసిన తనిఖీల్లో పినగాడి జంక్షన్ దగ్గర ఈ ప్రణాళికాబద్ధంగా తనిఖీలు చేస్తుండగా అటు పాడేరు నుంచి వచ్చిన బస్సులు పినగాడి జంక్షన్ మీదకి వస్తాయి కాబట్టి మా ఈ తనిఖీలు చూసి బస్సులో నుంచి ఈ
విజయవాడలో నేటి నుండి దుర్గా గుడిపై ఆషాఢ సారి మహోత్సవాలు. నేడు దుర్గమ్మ సారి సమర్పించనున్న ఆలయ అధికారులు. కడపలో ఎర్రచందనం స్మగ్లర్ని పట్టుకొని అరెస్ట్ చేసిన పోలీసులు.
త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది అన్న సీఎం రేవంత్ రెడ్డి.
వాస్తవమే కదా, బీఆర్ఎస్ ఎక్కడుందో ఇప్పుడు టార్చ్ లైట్ వేసి ఎత్తుకాల్సింది కదా, ఏడుంది బీఆర్ఎస్? సింగిల్ సీటు కూడా పార్లమెంట్లో లేదు. పార్టీ పుట్టినప్పటి నుంచి 25 సంవత్సరాలలో ఇంత దీనావస్థ ఎప్పుడూ లేదు. ఇప్పుడు ప్రజలు కాదు, కేసీఆర్ కూడా బీఆర్ఎస్ ఏడుందని టార్చ్ లైట్ వేసి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలగర్భం కాదు, గత చరిత్ర బీఆర్ఎస్ అనేది. బీఆర్ఎస్కు గత చరిత్ర ఉన్నది కానీ భవిష్యత్తు లేదు.
నిన్న లక్ష్మణ్ కూడా రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం మాట్లాడుతూ 5 నెలలకే విసిగిపోయారు ప్రజలు, ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు, ఎప్పుడు ఎలక్షన్ జరిగినా బీజేపీ రావడం ఖాయమన్నారు.
ఎప్పుడు జరుగుతుందని వారి ఉద్దేశం,
ఏమో మీ మీద మరి అంత నమ్మకం ఉంది, ఎప్పుడైనా జరగచ్చు.
వాళ్ళ కోరిక. ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వం మొన్ననే వచ్చింది, ఏం జరిగింది? మణిపూర్లో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? మహారాష్ట్రలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? ఇట్లా వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలల్లో ఆ ప్రభుత్వాల మీద విరక్తి చెంది ప్రజలు ఇండియా కూటమికి అత్యధిక సీట్లు గెలిపించిండ్రు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళ పార్టీ యొక్క దీనావస్థ దాన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. రెండవది, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఇంతకు మించి తెలంగాణ ప్రజలు ఏం ఆశిస్తలేరు. ఎందుకనంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ అక్కసు అనేది ప్రజలందరికీ తెలుసు.
విశాఖపట్నం బాజీ జంక్షన్ లో గల వెటనరీ హాస్పిటల్లో ప్రపంచ జోనోసిస్ దినోత్సవం వేడుకలు డాక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు, 90వ వార్డు కార్పొరేటర్ రమణ, జిల్లా వైద్య అధికారి, జూనియర్ డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లేదా ఇలా లాగేయచ్చు సార్, వైర్ ఉంటే ఇక్కడికి ఇలా లాగాను.
మా దగ్గర కొంచెం కొంచెం విశాఖపట్నంలో ఉన్నట్టు ఆవులు.
అవును సార్,
గేదెలు, ఆవులు
మనకి హెల్తీ ఫార్మర్స్ అక్కడే.
అక్కడ
యూనివర్సిటీ హాస్పిటల్ దొరుకుతుంది సార్.
మీరు మామూలు ప్రైవేట్ చేసుకునే కాబట్టి 3-4 లక్షలు.
ఒక చిన్న పప్పి, చిన్న పప్పి, చిన్న పప్పి, చిన్నది, చిన్న పప్పి.
మీరు పట్టుకోండి, అలాగే వచ్చేయండి. అందరూ వస్తారు. అదే మీరు సైడ్కి వెళ్ళిపోండి ఒకసారి.
ఏమ్మా, కొంచెం మీరు సైడ్ ఉండండి.
మీరు సైడ్కి ఉండండి. అలా ఉండండి.
ఇటు చూడండి అమ్మా.
అన్న, మీరు సైడ్ ఇవ్వాలి.
దగ్గర ఉండేది ఒకటి. చేసేవాళ్ళ మా పాప ఉండేటప్పుడు చేసేది. మా పాప హైదరాబాద్ అయిపోయింది. మనోడు వచ్చాక.
మీ మనకి ఎందుకు మమ్మల్ని పిలవడం ఎందుకు? రమ్మని మీరే చేసుకున్నారు. నాయకు కనబడి అలాగే.
ఇంకో పెట్ పేరెంట్ కార్పెట్, ఇంకో పెట్ పేరెంట్ సార్. రేడియేషన్ కాదు, ఎలక్ట్రిక్ సర్జరీ. అంటే కట్ చేస్తుంది, బ్లీడింగ్ కాకుండా అరెస్ట్ చేస్తుంది, బ్లీడ్ లేకుండా
బ్లేడ్ లేకుండా సార్, బ్లేడ్ లేకుండా చేస్తా, వేడితో చేస్తాం సార్.
మీరు ప్రికాషన్స్ ఏం తీసుకోవాలా? మీరు కూడా పూర్తిగా
మేము తీసుకోవాలి సార్. మొత్తం డ్రెస్ కూడా లేకపోతే ఇన్ఫెక్షన్ మేము చేయకూడదు కదా సార్.
అన్ని మాస్క్ అన్ని చేస్తాం సార్.
మాస్క్
అదే అడుగుతున్నాను. అంటే మీరు ఎలా డయాగ్నోజ్ అవుద్ది?
మామూలుగా బయాప్సీ పంపిస్తాం సార్, మామూలుగా పంపిస్తాం సార్.
బయాప్సీ పంపుతారా?
అంటే PCR టెస్ట్లు విజయవాడలో ఎక్కడ పంపిస్తాం, మనకి ఇక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, మన డిస్ట్రిక్ట్ ల్యాబ్ ఉంది, పంపిస్తాము.
ఎప్పుడులో ఇస్తారు రిపోర్టు?
బయాప్సీ టైం పడుతుంది సార్, 3 to 5 days పడుతుంది మామూలు స్మియర్స్ స్టెయినింగ్స్ అన్నీ మన డిస్ట్రిక్ట్ ల్యాబ్లో చేస్తాం.
అదే 5 డేస్ పడుతుంది.
ఆక్సిజన్ కూడా సిలిండర్ డొనేట్ చేసి, ఇవన్నీ డొనేట్ చేసి సార్
సో ఇప్పుడు మీరు ఆఫ్టర్ సర్జరీ ఏం చేస్తారు? మళ్ళీ తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
తీసుకెళ్ళిపోతారు sir. 1 hour 1.5 hour observation ఇక్కడ ఉంచుతాము.
నీకు 1 అవర్ కంటే ఇంకా నీకు అదర్ ఫెసిలిటీ లేదు కదా, ఇక్కడ వచ్చేది లేదు.
ఎందుకంటే మనకి లేదు లేదు సార్. ఇన్ పేషెంట్ పెట్టుకుని మనకు అంతా అవుట్ పేషెంట్ కింద చేస్తాం సార్.
అదే క్వశ్చన్, ఇన్పేషెంట్ లేదు. సో వాళ్ళకి ఏమైనా ప్రికాషన్స్ చెప్తారు?
కానీ ప్రతిరోజు వాట్సాప్ వీడియోలు చేయమంటాం. సందర్భంగా మన ఈ ఆసుపత్రికి విచ్చేసిన మన విశాఖ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుల వర్యులు గౌరవనీయులు శ్రీ గణబాబు గారు, పీవీజీ నాయుడు గారు, గణబాబు గారు, అలానే మన 90వ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ బన్నీ రమణ గారు, అట్లనే మా జిల్లా సంయుక్త సంచాలకులు డాక్టర్ రామకృష్ణ గారు అందరూ కూడా విచ్చేస్తున్నారు, కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి నా హృదయపూర్వక ఆహ్వానం, నమస్కారాలు, అభినందనలు సార్. సార్, ఈ సందర్భంగా మనకి ఆసుపత్రి అభివృద్ధి గురించి ఇంత మునుపు ఈ హాస్పిటల్లో సుమారు రోజుకి 40 నుంచి 55 ఓపీ ఉంటాయి.
ఇప్పుడే జేడీ గారు చెప్పారు, ఈ ర్యాబిస్ వ్యాధికి వ్యాక్సిన్ కనుగొన్న రోజు కాబట్టి ఇది ప్రత్యేకం. ఎవరు కనుక్కున్నారు ఎలా చెప్పారు. ఈ వ్యాక్సిన్కి సంబంధించి మనం తీసుకునేటువంటి జాగ్రత్తల గురించి కానీ పెట్ ప్రేమికులు అందరూ కూడా చాలామంది ఇక్కడ మన ప్రాంతంలో ఉండబట్టి ఈ ఆసుపత్రి ఇక్కడ ఉంది. పంచాయతీలుగా ఉండేటప్పుడు ఒక పశువుల ఆసుపత్రిగా ఆ రోజు గ్రామీణ ప్రాంతంలో గోపాలపట్నంలో ఒక సంత ప్రదేశంలో ఇక్కడ చిన్న షెడ్తో ఆవులకి గేదెలకి పరిమితమైనటువంటి సేవలు అందించేటువంటి ఆసుపత్రి. కాలక్రమేణా 99లో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన నాటికి ఈ కార్పొరేషన్లో చేరటం, కార్పొరేషన్లో మెర్జ్ అయిన తర్వాత ఈ ప్రాంతానికి ఒక కమర్షియల్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలని, పశువుల ఆసుపత్రి ఇక నగరంలో అవసరం లేదని చెప్పి దీన్ని ప్రత్యామ్నాయంగా అటు చింతలగ్రహానికో లేకపోతే నరవకో.
ఈరోజు మన ప్రపంచవ్యాప్తంగా కూడా జూనోసిస్ డే జరుపుకుంటున్నాము. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా మనము 15,000 డోసుల వరకు కూడా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా అన్ని హాస్పిటల్స్లో కూడాను ఉచితంగా ఈరోజు ఈ జూనోసిస్ డే సందర్భంగా అన్ని పెట్ డాగ్స్కి మన వ్యాక్సినేషన్ చేయడానికి సప్లై చేసి ఉన్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా జూలై 6వ తారీఖు నాడు మనము జూనోసిస్ డే అనేది జరుపుకుంటాము. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే, మొట్టమొదటిసారిగా 1885వ సంవత్సరంలో లూయిస్ పాశ్చర్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఒక బాలుడికి ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని కనుగొని దాన్ని విజయవంతంగా దాన్ని వ్యాక్సినేషన్ చేయడం అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం జూలై 6వ తారీఖు నాడు మనకి జూనోసిస్ డే అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రవికుమార్, సహాయ సంచాలకులు. ఇక్కడ గోపాలపట్నం పశు వైద్యశాలలో నేను వర్క్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం మనకు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జూలై 6న ప్రపంచ జూనోసిస్ దినోత్సవం మన సందర్భంగా ఇక్కడ పాటిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే జూనోసిస్ అన్న కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, జూనోసిస్ అంటే జంతువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి జంతువులకి వచ్చే సంక్రమిత వ్యాధులు అన్నమాట. ఈ వ్యాధులు ఇంచుమించుగా 200 పైన ఉన్నాయి ఈ వ్యాధులు. ఇందులో అతి ముఖ్యమైనది ప్రమాదకరమైనది రేబీస్ అన్నమాట. పిచ్చి కుక్క కరిస్తే వచ్చే జబ్బు రేబీస్. ఇది ఈ సందర్భంగా నేను మరలా విషయం చెప్పడం ఏంటంటే, మనకి ఈ మధ్య 2 వారాల్లో మనం వినేటట్టయితే భీమునిపట్నం మండలంలో పెంపుడు కుక్క, ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్క కాటుకే ఆ తండ్రి కొడుకులు ఇద్దరు చనిపోయారు. కేవలం ఏంటంటే నెగ్లిజెన్స్ అనమాట. వాళ్ళ అశ్రద్ధ చూపించారు. వాళ్ళ పెంపుడు కుక్కే కదా, ఇంట్లో ఉంటుంది, ఏమి అవదులే అని రేబీస్ వ్యాక్సినేషన్ చేయకుండా, అట్లనే అది కరిచినమ్మంటే వీళ్ళు కూడా వ్యాక్సిన్ చేసుకోకుండా నెగ్లెక్ట్ చేశారు. దానివల్ల తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చనిపోయారు. సో ఈ సందర్భంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఖచ్చితంగా పెంపుడు కుక్కలు పెంచే యజమానులు, అది కుక్కలు కావచ్చు, ఏమైనా జంతువులు కావచ్చు, ఏవైనా ద్వారా వాటికి ప్రాపర్గా డిపార్ట్మెంట్ పశుసంవర్ధక శాఖ ఎప్పుడైతే వ్యాక్సిన్స్ చేయాలని చెప్పినప్పుడు అప్పుడు చేయించుకోవడం మంచిది. ఆ సందర్భంగానే ఈరోజు జూనోసిస్ డే ఒక ఆనవాయితీగా చేసుకున్నాం. సో ఈరోజు ఈ గోపాలపట్నం పశు వైద్య కేంద్రంలో సంవత్సరం సంవత్సరం అలా సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈరోజు సుమారుగా 500 కుక్కలకి ఇక్కడ రేబీస్ వ్యాక్సినేషన్ చేయడం అవుతుంది అనమాట. ఇది ఇట్లనే కాదు, హాస్పిటల్లో సంవత్సరం మొత్తంగానూ ఈ రేబీస్ వ్యాక్సిన్ ఫ్రీగా చేయడం అవుతుంది. అట్లానే హాస్పిటల్ అభివృద్ధి కూడా చాలామంది డోనర్స్ అందరూ కూడా మనకి సహకరించారు. ఈ వ్యాధులు ఒక రేబీసే కాకుండా యాంథ్రాక్స్ అనే వ్యాధి, అట్లానే హైడాటిడోసిస్ అనే వ్యాధి అంటే మెదడుకి సంబంధించిన వ్యాధి, అట్లానే యూరినరీ సిస్టమ్ కిడ్నీకి వాటికి సంబంధించిన లెప్టోస్పైరోసిస్ వ్యాధి, అలా క్యాట్స్ గోకితే వచ్చే క్యాట్స్ స్క్రాచ్ డిసీజ్ అని, ఇట్లా చాలా రకాల 200 దాటి డిసీజులు ఉన్నాయి. సో ఈ విషయంలో పెంపుడు కుక్కలు కానీ పెంచుతున్న యాజమాన్యులందరూ కూడా పశుసంవర్ధక శాఖ యొక్క అధికారులు, డాక్టర్ని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకొని టైం ప్రకారం వ్యాక్సినేషన్ చేసుకోవాల్సిందిగా నేను ఈ మూలంగా విన్నవిస్తున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.